ఈయన కూడా కుంభం అనిల్ కుమార్ రెడ్డి కూడా చాలాసార్లు చెప్పిండు, కాంగ్రెస్ పార్టీని గెలిపియండి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ బ్రిడ్జ్ అయితే ఉందో ఈ ఫ్లైఓవర్ని కట్టిస్తా, ఇటు ఈ భువనగిరి పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అని చెప్పి ఈయన చెప్పిండు. ఎవరు? కుంభం అనిల్ కుమార్ రెడ్డి చెప్పిండు. ఎంపీ కూడా చామల కిరణ్ కుమార్ రెడ్డి సందర్భం వచ్చినప్పుడు వల్ల మాట్లాడే ప్రయత్నం చేసిండు. మరి మీ పార్టీ అధికారంలోకి వచ్చి 2 ఏళ్ళు దాటుతా ఉంది కదా, ఇప్పటి వరకు ఇది ఎందుకు కంప్లీట్ కాలేదు? ఒకసారి రోడ్డు చూపి శ్రీకాంత్, ఎంత భయంకరంగా ఉంది రోడ్డు. ఒకవేళ వాటర్ తగ్గిందనుకో, ఈ వాటర్ ప్రభావం తగ్గిందనుకో, వెహికల్ అని అలో చేస్తుండొచ్చు. ఇప్పుడు పోలీసు వాళ్ళు కాబట్టి అలో చేయట్లేదు, కాసేపు అయితే వాటర్ తగ్గింది అని చెప్పి పోలీసు వాళ్ళు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. గట్టిన ఎవరైనా ప్రయాణికులు ఈ రోడ్డు ఇంకా కుంగిపోయి దీంట్లో పడితే ఎవడు బాధ్యత వహించాలి? 2 ఏళ్ళు అవుతా ఉంది. నేనేమంటా ఉన్నా, 100 రోజులు టైం ఇచ్చినాం, అయిపోయింది. 2 ఏళ్ళు అవుతా ఉంది కదా. ఎమ్మెల్యే కూడా మొన్న ఇక్కడికి వచ్చిపోయిందంట. వచ్చిపోయి కాంట్రాక్టరు, గత ప్రభుత్వం కాంట్రాక్టర్ తీసుకురో ఆయన తీసేస్తా ఉన్నాం, కొత్త కాంట్రాక్టర్ని తీసుకువస్తా ఉన్నాం అని చెప్పి ఎమ్మెల్యే చెప్తా ఉన్నంట. 2 ఏళ్ళు అవుతా ఉంది. మీరు ఒక కొత్త కాంట్రాక్టర్ని తీసుకురానికి 2 ఏళ్ళ టైం ఇంకా మీకు సరిపోవట్లేదా? ఏముంటుంది, ఇంకొక 5-6 నెలలు అయితే మా అంటే ఇంకొక పిల్లర్ అక్కడ కడుతుండొచ్చు. కట్టిన తర్వాత ఏం చేస్తారు, ఇక మళ్ళీ ఎలక్షన్ల వరకు ఎలక్షన్ కోడ్ వచ్చింది కదా, కట్టలేకపోయినా మళ్ళీ ఈసారి కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారిని గెలిపేయండి, గెలిపిస్తే ఆయనతో కంప్లీట్ చేస్తామని చెప్తారు. అంటే ఇక్కడ అల్టిమేట్గా ప్రజలు మోసపోతా ఉన్నారు ఈ రాజకీయ నాయకుల మాటలు చేయబట్టికి. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, అటు పక్కన కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు మీరు ఒక ఇల్లు కట్టుకోరి, అటు పక్కన ఈ చామల కిరణ్ కుమార్ రెడ్డి అటు పక్కన ఇల్లు కట్టుకుంటారు. ఇంచలేమో వరద పొంగి పొరులుతూ ఉంటుంది. కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఇటు రాడు, చామల కిరణ్ కుమార్ రెడ్డి ఇటు రాడు. మీరేమో మంచిగా మిమ్మల్ని గెలిపించిన పాపానికి ఏసీ గదులలో నువ్వు బంజారా హిల్స్లో నీ విల్లాలో నువ్వు ఎంజాయ్ అయ్యి, ఆయనేమో ఇంకో విల్లాల ఎంపీ ఆయన ఎంజాయ్ చేస్తాడు. ఎవరికి పట్టింపు ఉందండి? 2 ఏళ్ళు దాటుతా ఉంది కదా, ఎందుకు ఇప్పటి వరకు ఈ రోడ్డు సంబంధించి మరమ్మతులు ఎందుకు అవ్వట్లేదు? అనిల్ కుమార్ రెడ్డి ఈడ, చామల కిరణ్ కుమార్ రెడ్డి ఇక్కడ ఉంటే అటు ఇటు ఓనికి వాళ్ళ కుటుంబ సభ్యులకో లేకపోతే వాళ్ళ పిల్లలకో ఇబ్బంది అయితే ఈ బాధ అంటే ఏందో తెలుస్తుంది. అటు చూపి ఒకసారి, ఆడ వెహికల్ ఆగినాయి, పోలీసు వాళ్ళు అటు వెహికల్ ఆపినారు. వాళ్ళు పాపం ఈ రాఘవాపురం ఇటు పోవాలంట, రుద్రెల్లి అటు సైడ్ పోవాలంట. ఆ వెహికల్ ఆడ ఆపేసారు. వాళ్ళు ఎట్లా పోవాలి ఇప్పుడు? ఎట్లా పోవాలండి?